అందరికి నమస్కారం. ఈరోజు వచ్చరికి బ్రాండెడ్ తపస్య బ్రాండెడ్లో బ్యూటిఫుల్ dola saree collection అండి. కాకపోతే ఇవి సూక్ష్మ లోపాల్లో వచ్చినటువంటి శారీస్. ఇన్ కేస్ ఇవి అన్ఫినిష్డ్ అయినా అయి ఉండాలి, లేదంటే ఎక్కడైనా మిస్టేక్ అయినా అయి ఉండాలి. ఫస్ట్ అయితే మాత్రం ఇది అన్ఫినిష్డ్లో ఉందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ dola శారీస్ అండి. మంచి ఆరెంజ్ కలర్ మనకి ఇది వచ్చరికి తపస్య బ్రాండెడ్లో వస్తాయి. బ్యాక్ సైడ్ వీవ్ అనేది సో ఈ టైప్ ఆఫ్ వీవింగ్ అయితే వస్తుందండి. సో ఈ వీవింగ్ వస్తే తక్కువ రకమును, ఎక్కువ వీవింగ్ వస్తే కాదు. ఇది బ్రాండెడ్ శారీస్. మరి బ్రాండెడ్ శారీస్లో ఏ రకం ఇవి వస్తుందో మీకే గెస్ట్ చేసే వాళ్ళకి వదిలేస్తున్నాను. సో ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. 1 మీటర్ లెంత్ ఆఫ్ బ్లౌజ్ అయితే వస్తుంది. పల్లిపాట్ ఫుల్ క్రీపర్ డిజైన్ అయితే వస్తుందండి శారీ మనకి ఓవరాల్ గాను. అసలు ఎంత బాగుందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ డోలా ఈ తపస్య బ్రాండ్ వాళ్ళది నార్మల్గా వెయిట్ రావాలండి, వెయిట్ వస్తాయి బేసిక్గా. ఎందుకంటే ఇప్పుడు వెయిట్ తగ్గి వస్తున్నాయండి, చాలా లైట్ వెయిట్లో వస్తున్నాయి. అసలు dola శారీస్ వెయిట్ అనుకునే వాళ్ళందరూ హ్యాపీగా తీసుకోవచ్చు. నో డ్యామేజ్, నో మిస్టేక్ అండి. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీలో ఉంది. కేవలం అన్ఫినిష్డ్లో మాత్రమే ఉందండి. జస్ట్ ఫర్ 1250 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. 1250 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో మీకు బ్యూటిఫుల్ హ్యాండ్లూమ్ dola శారీస్ that మనకి తపస్య బ్రాండెడ్లో 1250 రూపాయలకి అయితే అవైలబిలిటీలో ఉంది. యాక్చువల్గా బ్రాండ్ పేరు మెన్షన్ చేయకూడదండి, ఎందుకంటే ఇంకోసారి స్టాక్ రాదు. కానీ ఏంటంటే తెలియాలి, కొంతమందికి తెలియాలి. ఏంటంటే మామూలుగా అయితే అదేదో నార్మల్ రకం జరీ వస్తే ఏదో గ్రాండ్ రకం అలా ఏం కాదండి. అది అమ్మేటప్పుడు దాన్ని హైలైట్ చేస్తున్నారు, ఇది అమ్మేటప్పుడు దీన్ని హైలైట్ చేస్తున్నారు. ఏదైనా ఉన్నది ఉన్నట్టుగానే చెప్పుకోవాలండి. ఇది వచ్చేటప్పుడు ఒక డిఫరెంట్ స్లేట్ పెన్సిల్ కలర్, అంటే ఒకటి క్రీమ్ కాదు, గోల్డ్ కాదు, అదో రకమైన colour, pastel colour, light colour. So sari మొత్తం కూడా మనకి ఇలాగా పూర్ణ కుంభాలతో చక్కగా మనకి కింద వచ్చరికి పికాక్స్తో, ఎలిఫెంట్స్తో, పూర్ణ కుంభాలతో చాలా బాగుందండి శారీ అయితే మాత్రం. కలిసాలతో వచ్చింది. ఈ శారీ కూడా మీకు అన్ఫినిష్డ్లోనే వచ్చింది. ఇన్ కేస్ ఎవరికైనా లెహంగాకి ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం లెహంగా కోసం ట్రై చేయండి. శారీ అయితే మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉందండి. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీలో ఉంది, కాకపోతే అన్ఫినిష్డ్లో ఉందండి. మళ్ళీ చెప్తున్నా నేను, అన్ఫినిష్డ్లో ఉంది. 1250. ఈ చీర మాత్రం కొంచెం వెయిట్ ఉంది, ఎందుకంటే ఫుల్ థ్రెడ్ వీవింగ్ ఉంది, జరీ వీవింగ్ ఉందన్నమాట. సో ఇది కొంచెం వెయిట్ అనేది ఉంది. 1250 ఇదండి. ఈ కలర్ గురించి ఒకటే నేను చెప్పాలనుకుంటున్నాను. మీరు ఇది వచ్చేసరికి వైలెట్ అనుకుంటారా మీ ఇష్టం, పర్పుల్ అనుకుంటారా మీ ఇష్టం, ఎలా అయినా అనుకోండి కలరు. నేనైతే వైలెట్ మిక్స్డ్ పర్పుల్ అని చెప్తాను. ఇదిగోండి హ్యాండ్స్కి వచ్చేసరికి మీనాతో మీకు ఈ మాదిరి బ్యాక్ సైడ్ థ్రెడ్ వీవింగ్తో మీనాతో ఫిషెస్ డిజైన్ అయితే ఇచ్చారు. బ్లౌజ్ అండి, మీకు పళ్ళు మొత్తం కూడా సూపర్ వీవింగ్తో అయితే ఇచ్చారండి. ఎంత బాగుంది చూడండి, మంచి అంబారీల డిజైన్తో. లెహంగా కోసం కుట్టించుకోవాలి, పిల్లలకి కొంచెం గ్రాండ్గా కావాలి, రఫ్ అండ్ టఫ్ వాడేసుకోవాలి అనుకున్న వాళ్ళు the best అండి. అండ్ బార్డర్ కూడా చక్కగా పెద్ద బార్డర్ అయితే ఇచ్చారు. కింద బార్డర్లో ఎలిఫెంట్స్ అయితే ఇచ్చారు. బాందేజ్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ dola saris, bandhej, Banarasi dolas అండి. ఇవన్నీ కూడా బ్రాండెడ్లో వస్తాయి మీకు డోలాస్. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. బ్లౌజ్ కూడా అవైలబిలిటీలో ఉందండి, డ్యామేజ్ అయితే లేదండి. 1250 అండి, 1250 రూపీస్, 1250 ఫ్రీ షిప్పింగ్లో మీకు ఈ శారీ అవైలబిలిటీలో ఉంది. మ్యాక్సిమం చీరలు ఎన్ని చూపించగలమో అన్ని చీరలు అయితే గబా గబా చూపించేస్తామండి. And one more beautiful sari, hot pink అండి. ఇదిగోండి పళ్ళులో చిన్న మిస్టేక్ అయితే ఉంది. ఇదిగోండి ఇక్కడ చిన్న మిస్టేక్ అయితే ఉందండి పళ్ళులో. సో పళ్ళులోనే ఉంది, కనిపించదు. కింద మొత్తం కూడా సైరం కిందంతా కూడా మీకు ఇలా ఫ్లోరల్ అయితే వచ్చింది. ఇదిగోండి శారీ మధ్యలో కూడా చిన్న వీవింగ్ డిఫెక్ట్ వెళ్ళండి, మిస్టేక్ కాదు, వీవింగ్ డిఫెక్ట్ అయితే వచ్చింది. ఇదిగోండి బార్డర్ అంతా గోల్డ్ జరీ, మంచి హాట్ పింక్ అండి. ఎంత బాగుందో చీర, ఎంత బాగుంది అంటే అంత బాగుందండి. క్వాలిటీ కానీ కలర్ కానీ సూపర్గా ఉందండి. అండ్ బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీలో ఉందండి. జస్ట్ 2 ప్లేసెస్లో చిన్న చిన్న మిస్టేక్స్ అయితే ఉన్నాయి. జస్ట్ ఫర్ 1099 అండి, 1099కి మీకు ఈ శారీ అవైలబిలిటీలో ఉంది. అసలు ఇది చూడండి, క్రేప్ డోలా అండి, ఉల్లిపొట్టు కలర్ అండి, క్రేప్ డోలా. అసలు ఎంత బాగుందో. సాటిన్ క్రేప్ అంటారా డోలా, ఏదైనా సాటిన్ క్రేప్ అయినా అయి ఉండాలి, క్రేప్ అయినా అయి ఉండాలి. అంత హెవీ ఉంది క్వాలిటీ అయితే మాత్రం, ఎక్స్ట్రాడినరీ క్వాలిటీ అండి. అన్ఫినిష్డ్ అండ్ లహరియా ప్యాటర్న్ అయితే వచ్చింది. ప్యాటర్న్ వచ్చేటప్పటికి పన్నా మీకు పెద్ద పన్నా అయినా సరిపోతుంది, పన్నాలో డౌట్ పడద్దు. సో దీనికైతే బ్లౌజ్ not available అండి, బ్లౌజ్ అయితే లేదండి. So blouse not available. 1099 అండి, 1099. ఎందుకంటే ఇది క్రేప్ అన్నా అయి ఉండాలి, సాటిన్ క్రేప్ అన్నా అయి ఉండాలి. ఎందుకంటే చాలా హెవీ ఉంది క్వాలిటీ, చాలా బాగుంది క్వాలిటీ. 1099. దీనికి మాత్రం blouse not available. And one more beautiful sari అండి. అసలు ఏమన్నా ఉందండి పీస్, మంచి సిల్వర్తో మనకి ఈ మాదిరిగా సారీ గోల్డ్ వీవింగ్ అండి. సో బ్యాక్ సైడ్ వచ్చేసరికి సాఫ్ట్ జరీనే, రఫ్ జరీలు కాదు, అంటే ఏమంటారు థ్రెడ్ జరీనే వస్తుంది. పట్టుకోరా, చాలా బాగుందండి క్వాలిటీ, లైట్ వెయిట్ ఉంది శారీ అండ్ ఎక్స్ట్రాడినరీ ఉంది పీస్. రస్ట్ కలర్ అండి, మీకు మెరూన్ కలర్ కాదు, రస్ట్ కలర్ అనమాట. శారీ అయితే బఠానీ చుక్క విత్ ఫ్లోరల్ అయితే వచ్చింది, చాలా ఎక్సలెంట్ గా ఉంది. ఇదైతే ఫినిషింగ్ తో సహా ఉందండి. అండ్ బ్లౌజ్ అవైలబిలిటీలో ఉంది. అండ్ శారీ డ్రాప్ చేస్తే ఏ విధంగా ఉంటుందో నేను ఒకసారి మీకు జస్ట్ రఫ్ గా చూపించేస్తాను. చూడండి ఎంత హైలైట్ ఉంది తెలుసా శారీ. చిన్న ఫంక్షన్ కి కట్టుకున్న దీన్ని మించిన శారీ ఉండదండి. మనం ఏదో అనుకుంటాం, ఎంత ఎక్స్క్లూజివ్ ఉంది పీస్ చూసారా. బ్యూటిఫుల్ శారీ అండి, అదిరిపోయింది శారీ. అండ్ దీని ప్రైస్ 1350 అండి, 1350. సో దీని ప్రైజింగ్ వచ్చేటప్పటికి ఉండమ్మా 1350 ఫ్రీ షిప్పింగ్ అండి, 1350 ఫ్రీ షిప్పింగ్ ఈ శారీ. ప్రతిదీ ప్రైజింగ్తో సహా పెట్టండి. And one more beautiful piece అండి. శారీకి చక్కగా టాజిల్స్ వచ్చాయి అండ్ గ్రీన్ కలర్ అండి, చాలా ప్లెజెంట్గా ఉంది. అంటే వెర్రి కలర్ కాదు, ఎవరు కొంచెం స్కిన్ టోన్ తక్కువ ఉన్న వాళ్ళు కట్టుకున్నా డీసెంట్గానే ఉంటుంది. ఇన్ కేస్ కలర్ ఉన్న వాళ్ళు కట్టుకుంటే ఇక చెప్పాల్సిన అవసరం లేదండి, చాలా ఎలిగెంట్గా ఉంటుంది శారీ. తట్టు లైట్ వెయిట్లో ఉందండి, బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీలో ఉంది. అండ్ శారీకి ఇన్ కేస్ ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీరు కాంట్రాస్ట్ బ్లౌజ్ ట్రై చేశారు అంటే శారీ లుక్ అనేది చాలా బాగుంటుంది. దట్టు మీకు ఫ్యాబ్రిక్ వచ్చేసరికి లైట్ వెయిట్ అయితే ఉంది, డ్యామేజెస్ లేవండి, ఫినిషింగ్తో సహా ఉంది. అండ్ దీని pricing also only for the price of 1350 అండి. దీని ప్రైస్ 1350. అండ్ కలర్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది కలర్. నార్మల్గా గ్రీన్ అనేసరికి కొన్ని కొన్ని గ్రీన్స్ ఏంటంటే వెర్రిగా ఉంటాయని భయపడతామండి. సో దీనికి అలాంటి డౌట్ లేదనమాట. మ్యాక్సిమం ఏవైతే చూపించగలుగుతామో పాసిబిలిటీ ఉన్నంత వరకు వీడియో అయితే చూపిస్తానండి.
నేను చెప్పాను ఈ బ్రాండెడ్ శారీస్ అని నేను చెప్తున్నాను అండి. క్వాలిటీ చూడండి అండి, జస్ట్ ఒక్కసారి ఇమాజిన్ చేసుకోండి ఎంత హైలైట్ ఉంది తెలుసా క్వాలిటీ. ఇది పర్పుల్ అనుకుంటారా మీ ఇష్టం, వైలెట్ అనుకుంటారా అది కూడా మీ ఇష్టం. చాలా ఎక్సలెంట్గా ఉందండి. ఇదిగోండి మధ్యలో ఈ జరీ ఉంది చూడండి ఈ కుచ్చుళ్ళ దగ్గర, ఇది ఎక్సెస్ మేకింగ్ అయ్యేటప్పుడు జరీ అనేది కట్ అవ్వకుండా ఫ్లవర్కి ఫ్లవర్కి మధ్యన కంటిన్యూ అయిపోయింది అనమాట. సో చాలా బాగుందండి పీస్. బ్లౌజ్ ఒకటే, బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది. జస్ట్ అన్ఫినిష్డ్ మాత్రమేనండి మీకు పీస్ అనేది, ఓన్లీ అన్ఫినిష్డ్ మాత్రమే. బ్లౌజ్ రాలేదా? బ్లౌజ్ లేదంటండి. సో శారీ మాత్రం ఓన్లీ అన్ఫినిష్డ్ అండి, బ్లౌజ్ not available అండి. జస్ట్ ఫర్ 999 అండి. ఓన్లీ 999కి బ్యూటిఫుల్ శారీ మీకు అవైలబిలిటీలో ఉందండి. ఇంత మంచి ప్రైజెస్ అసలు ఇవే శారీస్ ఎంతంత ప్రైస్ నడుస్తున్నాయండి. దాన్ని బట్టి చూసుకుంటే చాలా రీజనబుల్ ప్రైస్కి వస్తున్నాయి. హాట్ పింక్ అండి పళ్ళు పాట్, చిన్న స్టెయిన్ ఉంది పళ్ళులో, బట్ పోతుంది, ఇబ్బంది లేదు. అండ్ శారీ అంతా కూడా రౌండ్ రౌండ్ బుటీస్తో అయితే ఎంత ఎక్సలెంట్గా ఉందండి పీస్. మంచి పింక్ అండి, హాట్ పింక్ అదిరిపోయింది. దట్టు మనకి ఫినిష్డ్తో సహా వచ్చింది. ఎక్స్క్లూజివ్ పీస్ అండి, చాలా బాగుంది శారీ. 1350 అండి, 1350, 1350 అండి. అండ్ వన్ మోర్ గ్రీన్ అండి. ఇందాక గ్రీన్ వచ్చేటప్పటికి వేరే అండి, ఇదో గ్రీన్ అండి. ఇదేంటంటే మంచి పచ్చ అండి, ఒక మంచి పచ్చ. అదేమంటే పెసర గ్రీను, దానికి దీనికి కలర్ వేరియేషన్ ఉందండి. సో రెండింటికి చాలా వేరియేషన్ ఉంది. అది కూడా గ్రీనే, ఇది కూడా గ్రీనే. సో ఈ గ్రీన్ వేరు, ఆ గ్రీన్ వేరు. రెండు గ్రీన్లో చాలా డీసెంట్గా ఉన్న గ్రీన్లేనండి. సో గ్రీన్స్ అయితే మాత్రం రెండు గ్రీన్లే కానీ బట్ డిఫరెంట్ షేడ్స్ అనమాట. షేడ్స్ కూడా చాలా చేంజ్ ఉంది. సో సారీ ఓవరాల్గా సూపర్గా ఉందండి. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీలో ఉంది. 1350 అండి, 1350. శారీ ప్రైస్ 1350 అండి, 1350. అసలు ఈ పీస్ చూడండి ఎంత ఎక్స్క్లూజివ్ ఉంది శారీ. కనకాంబరం కలర్ అండి, సూపర్ ఉంది. ఇదిగోండి ఇక్కడైతే చిన్న చిన్న వైట్ స్టెయిన్ అయితే ఉంది. ఇది కదా అండి శారీ అంటే ఇలా ఉండాలండి. ఎంత అందంగా ఉందో కలర్, వెర్రిగా లేదు, ఓవర్గా లేదు, చూడడానికి కూడా చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది. డ్యామేజ్ అయితే ఏమీ కనిపించలేదండి. 1350 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి, 1350 free shipping. So and one more beautiful green అండి. ఇందాక గ్రీన్ చూసారు కదండి, సో అందులోనే ఇంకొక డిజైన్ బఠానీ చుక్క వచ్చింది, దట్టు మనకి ఫ్లవర్ డిజైన్ కూడా వచ్చింది. ఇవన్నీ మీకు గుర్తుండుంటే 1500 1600 అమ్మినటువంటి శారీస్ అండి. చాలా లైట్ వెయిట్ ఉన్నాయండి, వెయిట్ లేవు. మినిమం డోలా అనేసరికి కేజీ అలా ఉంటుందండి, 800 గ్రాములు అలా ఉంటుంది. ఇది 600 to 700 grams మధ్యలోనే ఉంటుంది శారీ. లైట్ వెయిట్ ఉందండి. 1350 ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ మంచి చెర్రీ కలర్ అండి, మరూన్ కలర్లోనే బెస్ట్ కలరు. సో ఇది వచ్చేసరికి మనకి పళ్ళు పాట అండి.
అండ్ అసలు ఎంత బాగుందండి పీసు. ఓవరాల్ పీస్ అయితే మాత్రం ఎక్స్క్లూజివ్ ఉండే అండి, చాలా బాగుంది. మంచి చెర్రీ కలర్ అండి, సూపర్ పీస్ అనమాట. అసలు ఎవరు తీసుకుంటారో కానీ అసలు మామూలుగా లేదు పీస్. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉందండి, హ్యాండ్ పర్పస్కి బార్డర్ ఉంది. అండ్ దీని ప్రైజింగ్ ఆల్సో 1350 అండి, 1350 ఫ్రీ షిప్పింగ్ అండి. And red colour, sorry orange colour అండి. యాజ్ యూజువల్ మీకు తెలుసు, దీని ఈ డిజైన్కి మీకు తెలిసినంత వరకు ఎంతమంది గెస్ట్ చేస్తారో చెయ్యండి. ఇది ఫినిషింగ్తో అంతా వచ్చేసి ఒకప్పుడు ఈ శారీ నేనే సేల్ చేశానండి. అసలు ఎంత బాగుంది చూడండి. కిందంతా కూడా మనకి బ్యూటిఫుల్గా ఎలిఫెంట్స్ డిజైన్ అయితే వచ్చింది. శారీ ఓన్లీ అన్ఫినిష్డ్ అండి, బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీలో ఉంది. సో చూడండి, బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీలో ఉంది. 1250 ఫ్రీ షిప్పింగ్ అండి, 1250 రూపీస్ ఫ్రీ షిప్పింగ్, 1250 free shipping. అసలు ఇది కదండి శారీ. అండ్ ఇది వచ్చరికి మీకు క్రేప్ ఆర్గంజా, అట్లా ఆర్గంజాలోనే క్రేప్ అండి. సో బ్లౌజ్ అండి, మీకు బ్లౌజ్ చిన్న చిన్న కమలాలతో ఇది వచ్చరికి మీకు బ్లౌజ్ అండి. పళ్ళు పాటు సిల్వర్ వీవింగ్ అన్నీ కూడా చక్కగా కొండలతో డిజైన్ అండి. మనకి ఫెస్టివల్ టైంకి చాలా బాగుంటుంది అనమాట. ట్రెడిషనల్గా ఉంది శారీ, చాలా లుక్ ఉందండి. మీకు అర్థమైపోయి ఉంటుంది శారీ చూడగానే దీని లుక్ ఎలా ఉందనేది. మంచి సిల్వర్ వీవింగ్ అయితే వచ్చిందండి. మీకు ఇది వచ్చరికి ఆర్గంజా క్రేప్, ఇదిగోండి క్లాత్ ఎంత ఫైన్ క్వాలిటీ ఉంది. బ్లౌజ్ not available అండి, సారీ బ్లౌజ్ ఉంది, ఓన్లీ అన్ఫినిష్డ్ అండి. సారీ ఏమనుకోవద్దు, అన్ఫినిష్డ్ బ్లౌజ్ అవైలబిలిటీలో ఉంది. 1250 అండి. అసలు స్టాక్ చూస్తే అసలుకి రెండు కళ్ళు చాలట్లేదండి, అంత బాగుంది చీర. అండ్ ఇది చూడండి, డోలాలోనే మీకు పోచంపల్లి పట్టు చీర ఉన్నట్టుంది. ఇన్ కేస్ 40+ వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుందండి. లేదు మాకు క్లాస్గా కావాలి, ఒక పట్టు చీర లుక్ ఉండాలి అనుకున్న వాళ్ళు తీసేసుకోండి. ఇదిగోండి, దీనికి ఇక్కడ మిస్టేక్ అయితే ఉందండి. పోచంపల్లి బార్డర్ అనమాట, మీకు జరీ వివింగ్ చాలా బాగుంది. ఇప్పుడు డోలాల్లో కొత్త కొత్త డిజైన్స్ వస్తే చాలా రేట్లు ఉన్నాయండి. ఇది వచ్చేసరికి లైన్ అండి, లైన్ అనేది ఫామ్ అయింది మీకు. సో ఇక్కడ ఒక లైన్ లాగా ఫామ్ అయింది అనమాట. అది కుచ్చులలోకి వెళ్ళిపోతుందిలే. లేదు మేము ఏదైనా లెహంగా కుట్టించుకుంటాము, నారాయణపేట స్టైల్ లాగా లెహంగా కుట్టించుకునే ఇంట్రెస్ట్ ఉందనుకోండి, ఇంకా బాగుంటుంది. దీనికి బ్లౌజ్ అయితే not available అండి, బ్లౌజ్ లేదు. 999 ఫ్రీ షిప్పింగ్ అండి. 999 ఫ్రీ షిప్పింగ్లో మీకు ఈ శారీ అవైలబిలిటీ ఉంది. 999 free shipping. And most demanded colour అండి, black colour. So mehndi polish weaving అండి, మెహందీ వీవింగ్ అంటారు, కొత్తగా వస్తుంది వీవింగ్ అనేది. ఈ టైప్ ఆఫ్ వీవింగ్ కొత్తగా వస్తుందండి. అంటే ఒకలాంటి గ్రీనిష్ కలర్ లాగా వస్తుంది అనమాట వీవ్. సో మంచి బ్లాక్ కలర్ అండి. చిన్న మిస్టేక్ ఉంది, పళ్ళులో బుడ్డ హోల్ అయితే ఉంది. శారీ ఆల్ ఓవర్ అయితే సూపర్గా ఉంది. ఇన్ కేస్ మీరు కొంచెం హైట్ ఉన్న వాళ్ళకైనా సరిపోతుందండి, డౌట్ పడకుండా తీసుకోండి. బ్లౌజ్ లేదా? సో దీనికి బ్లౌజ్ not available అండి. Just for 999 free shipping అండి.
999 ఫ్రీ షిప్పింగ్ అండి మీకు శారీ 999 free shipping. And yellow colour అండి, బట్ ఇది నీర్ జరీ అయితే ఇచ్చారు, కొంచెం రఫ్ జరీనే ఉంటుంది, నీర్ జరీ వస్తుంది. మంచి చామంతి ఎల్లో అండి. మళ్ళీ జరీ చెప్పలేదు గుచ్చుకుంటుంది అనద్దండి, వీటికి ఉన్న డిమాండ్ వీటికే ఉంటుంది. మనం ఏమంటే కొంత అపోహ అంతే. ఇదిగోండి ఇక్కడ మీకు చిన్న మిస్టేక్ అయితే వచ్చిందండి, కట్టు చెంగులోన దోపుకునే దగ్గర అంటారు కదా అక్కడ. సో దీనికైతే బ్లౌజ్ not available అండి, బ్లౌజ్ లేదు. జస్ట్ 899 ఫ్రీ షిప్పింగ్ అండి, 899 free shipping. And last and ఫైనల్గా మంచి లావెండర్ కలర్తో అయితే ఈ వీడియో అయితే ఎండింగ్ అయితే చేసేద్దాము. ఇది కూడా నీర్ జరీనే వచ్చింది, పల్లుపాట్ మంచి లావెండర్ కలర్ అండి, వంగపూ కలరు. ఇంకా చెప్పాలి అంటే వంగపూ colour, unfinished sari. Overall look అయితే చాలా బాగుందండి. జస్ట్ ఫంక్షన్కి ఇలా వెళ్ళి అలా తీసేస్తాం అనుకునే వాళ్ళు తీసేసుకోండి, ఎందుకంటే ఎందుకు మిస్ చేసుకోవాలి. And zari and blouse also అవైలబిలిటీలో ఉంది, జస్ట్ అన్ఫినిష్డ్ మాత్రమేనండి. అండ్ ఈ శారీ ప్రైస్ మీకు ఇదిగోండి, ఇక్కడ దీనికి చిన్న మిస్టేక్ ఉందండి అవి ఇదిగోండి ఇలాగే ఇది ఆల్రెడీ మిస్టేక్ ఉంటే పైనుంచి డార్నింగ్ అయ్యి వచ్చింది. Just for 999 free shipping అండి, 999 free shipping. Last and final చీర తీరా కుమార్. అండ్ దుమ్ము దులిపే చీరతో అయితే ఎండింగ్ అయితే చేసేస్తాను ఈ వీడియో. అసలు మామూలు విషయం కాదు చీర, ఇంత బెస్ట్ శారీ ఎందుకు మిస్ చేయమా అనుకోవాలండి, అట్లా ఉంది పీస్. సో పళ్ళు పాట్, పళ్ళులో ఇదిగోండి పళ్ళు part, sorry blouse, organza georgette exclusive full animals design అండి. మనకి ఏదైనా ఏమంటారు జంగిల్ థీమ్ అయితే ఇచ్చారు. మంచి బ్లాక్ మీద గోల్డ్ వీవింగ్ అండి. సో బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు. ఇన్ కేసు లెహంగాస్కి కావాలి అంటే హ్యాపీగా పర్చేస్ చేసేసుకోండి. లెహంగాకి భలే ఉంటుంది పీస్, చాలా బాగుందండి piece. And blouse also availability ఉంది, డ్యామేజ్ అయితే కనిపించలేదండి. 1250 free shipping. So వీటిలో ఏమైనా కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ ఉంది ప్లేస్ చేసేసుకోండి. ప్రతి చీర ప్రైజింగ్తో సహా పెట్టండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.